తమిళనాడులోని టాటా ఎలక్ట్రానిక్స్ ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదంలో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. పోలీసుల వివరాల ప్రకారం కృష్ణగిరి జిల్లా ఉద్దానపల్లిలోని మొబైల్ ఫోన్ యాక్సెసరీస్ పెయింటింగ్ యూనిట్లోని రసాయన గోదాముల్లో శనివారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో అప్రమత్తమైన సిబ్బంది గోదాములో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ సురక్షితంగా బయటకు తరలించారు. ప్రమాదం ధాటికి మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకుని ఏడు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటల్ని అదుపులోకి తెచ్చారు. టీఈపీఎల్ సంస్థ ఐఫోన్లలో వాడే వివిధ యాక్సెసరీలను ఉత్పత్తి చేస్తోంది. సుమారు నాలుగు వేల ఐదు వందల మంది ఉద్యోగులు ఇందులో పనిచేస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో నైట్ డ్యూటీ స్టాఫ్ మాత్రమే ఉన్నారు. వారు వెంటనే అప్రమత్తమవడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసులు పేర్కొన్నారు. పెద్ద ఎత్తున మంటలు చెలరేగటంతో కొందరు ఉద్యోగులు శ్వాస సంబంధిత ఇబ్బందులను ఎదుర్కొన్నారని, వారిని ఆసుపత్రికి తరలించారని అధికారులు తెలిపారు. ప్రభావిత ప్రాంతాల్లో వంద మందికి పైగా పోలీసు సిబ్బందిని మోహరించినట్లుగా ఎస్పీ తంగదురై తెలిపారు.